Hi friends, welcome back to our channel. ఈరోజు నేను చూపించబోయేదండి, ఆల్రెడీ తమ్నేల్లో చూశారు కదండి, సల్లచారు. అదేంటంటే ఇప్పుడు మనకి సమ్మర్ అనేది వచ్చేసింది కదా, ఇది కంపల్సరీగా వీక్లో ట్వైస్ అయినా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బాడీలో ఉన్నటువంటి వేడిని బాగా తగ్గిస్తుంది అనమాట ఈ రెసిపీ.
ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే దానిలో ఉండే ఆల్ ఆప్షన్ క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే కొత్త వీడియోస్ అన్నీ మీ ఫోన్కి వస్తూ ఉంటాయి ఫ్రెండ్స్.
సో ముందుగా అయితే నేను ఒక గిన్నెలో ఒక పావు లీటర్ వరకు పెరుగు తీసుకున్నాను. ఆ పెరుగుని ఈ విధంగా బీట్ చేసుకోవాలండి. మీరు మజ్జిగ కవ్వం ఉంటే మజ్జిగ కవ్వంతో చేసుకోండి, లేదంటే ఒక ఫోర్క్ తీసుకొని ఈ విధంగా మనం బీట్ చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, చక్కగా మనకి అది చక్కగా బ్లెండ్ అయ్యి చక్కగా స్మూత్గా వస్తుంది అనమాట. దీనిలో ఇప్పుడు నేను ఒక హాఫ్ లీటర్ వరకు వాటర్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. హాఫ్ లీటర్ వాటర్ యాడ్ చేసుకొని ఒకసారి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు దీనిలో నేను ఒక 3 to 4 table spoon శనగపిండి అండి. శనగపిండిలో కొంచెం వాటర్ అనేది వేసుకొని మనకి ఆ ఉండలు ఏమీ లేకుండా, గడ్డలు లేకుండా మొత్తం అంతా కూడా మంచిగా కలుపుకోవాలి. చూసారా, బ్యాటర్ ఈ విధంగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ విధంగా మనం కలుపుకున్నటువంటి ఈ శనగపిండి వాటర్ని మనం ముందుగా చేసుకున్నటువంటి మజ్జిగలో యాడ్ చేసేసుకోండి. సో ఒకసారి ఈ ప్రాసెస్లో అందరూ మజ్జిగ చారు ఇలాంటివి చేసుకుంటారు, కానీ ఒకసారి ఈ ప్రాసెస్ చేసి చూడండి ఫ్రెండ్స్. ఈ సమ్మర్లో అయితే మన బాడీకి చాలా చలువండి ఇలా చేసుకుంటే. సో దీన్ని ఇప్పుడు మనం స్టవ్ మీద పెట్టుకొని ఒక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. సో ఇప్పుడు ఇట్లాంటిది ఒక చిన్న రోల్ ఉంటుంది కదండి మన ఫ్రెండ్స్లో, మన ఇంట్లో, అది తీసుకొని దీనిలో ఒక 2 to 3 మిర్చి అనమాట, పచ్చిమిర్చి యాడ్ చేసుకొని ఒక చిన్న అంగుళం అల్లం ముక్క వేసుకొని చక్కగా కచ్చపచ్చగా, మరీ ఎక్కువగా కాకుండా మెత్తగా కాకోకుండా ముక్కలు ముక్కలుగా దంచుకోవాలి. చూసారా, వీడియోలో చూపిస్తున్నాను. ఈ విధంగా దంచుకుని మనం ముందుగా పొయ్యి మీద పెట్టుకున్నాం కదండి మనం మజ్జిగ చారు అనేది, ఈ చల్ల చారులో ఈ పేస్ట్ అనేది యాడ్ చేసేసేయాలన్నమాట. మనం ఇంకా కారం ఏది యాడ్ చేయట్లేదు, ఓన్లీ ఇది మాత్రమే యాడ్ చేస్తున్నామండి. సో ఈ మజ్జిగ చారులో ఈ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఎవ్వరూ కూడా దీన్ని అయితే స్కిప్ చేయకండి. సో చారు మరుగుతున్నప్పుడు దానిలో వేసుకోండి. ఇంకొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటే కొంచెం లైట్గా, చూసారా మనకు శనగపిండి యాడ్ చేసుకున్నాం కాబట్టి మజ్జిగ అనేది కొంచెం లైట్గా థిక్గా మారుతూ ఉంటాయండి. సో ఇప్పుడు దీనిలో నేను కొంచెం మనం ఆ మజ్జిగ చారుకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేశాను అనమాట. చూసారా మీరు కన్సిస్టెన్సీ చక్కగా స్లోగా కాగుతూ ఉంటే అట్లా చిక్కబడుతూ ఉంటాయండి. ఒకేసారి మీరు హైలో పెట్టేశారనుకోండి ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని చక్కగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని స్లోగా కాగనివ్వాలండి. సో ఇది కాగుతూ ఉన్నప్పుడు మనం పక్కన తాలింపు పెట్టేసుకొని ఆ తాలింపులోని కొంచెం పసుపు అనేది యాడ్ చేసుకొని పసుపు ఇంగువ యాడ్ చేసుకోండి. ఇంగువ అయితే స్కిప్ చేయకండి. పసుపు ఇంగువ అనేది యాడ్ చేసుకొని పోపు అయితే మనం ఈ కాగుతున్న చారులో అయితే యాడ్ చేసేసుకోవాలి. చాలా త్వరగా కూడా అయిపోతుందండి. వితిన్ ఒక 5 to 6 మినిట్స్లో అయిపోతుంది. అలాగే మనకి ఒంటికి కూడా మంచిగా చలువ అండి. సో ఇంకా ఫైనల్గా దీనిలో కొంచెం మెంతి పొడి అండి, మెంతి పొడి కూడా దీనిలో ఫ్లేవర్ చాలా బాగుంటుంది. సో ఇది కూడా యాడ్ చేసేసుకొని ఇంకా అంతేనండి. స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకొని చక్కగా దీన్ని వేడిగా తిన్నా బాగుంటుంది ఫ్రెండ్స్, అలాగే చల్లగా తిన్నా కూడా బాగుంటుంది. అలా మన ఇంట్లో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళకైతే ఈ విధంగా చేసి పెట్టండి. ఒంటికి మాత్రం బాగా చలువండి. ఈ సమ్మర్లో ఇలాంటివి మనం ఎక్కువ చేసుకుని తినాలి. సో మీరు కావాలంటే దీంట్లో ఉల్లిపాయ యాడ్ చేసుకోవచ్చు, క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు, ఏదైనా మీ ఇష్టం అండి. సో ఇంకెందుకు లేట్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకైతే కామెంట్ చేయటం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thanks for watching.